హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. మీరు బాగుంటేనే కదండి మేము బాగుండేది. సో అసలు విషయం ఏంటంటే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా. సో అక్క వాళ్ళది వచ్చేసి వెంచర్. ఈ వెంచర్లో పిల్లల కోసం చిన్న పార్క్ ఇచ్చారు చూడండి. పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ ఉయ్యాల ఉంది, జారుడు బల్ల ఉంది, అండ్ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి మంచి ఎక్విప్మెంట్ ఉంది ఇక్కడ పిల్లల కోసం. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అయితే. ఈ మొత్తం ఈ వెంచర్లో ఉన్న ఫ్యామిలీస్ అందరికీ పిల్లల కోసం అయితే ఈ పార్క్ ఉంది. సో సాయంత్రం పూట అట్లా సరదాగా మాట్లాడుకోవడానికి పెద్దలకైనా పిల్లలకైనా మంచిగా ఉందన్నమాట. సో అక్క వాళ్ళ వెంచర్స్లో అసలు ఇల్లు బాగున్నాయి అండ్ పార్క్ కూడా చాలా చాలా బాగుంది పిల్లల కోసం అయితే. సో ఉయ్యాల చూడంగానే నేను వెంటనే ఎక్కేసా. సో చిన్నప్పుడు చెట్టుకు కదా తాడు కట్టుకొని ఊగేవాళ్ళం కదా. సో నాకైతే నా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చినాయి. చిన్నప్పుడు ఫ్రెండ్స్ తోటి ఆడుకునే వాళ్ళం, చెట్లు ఎక్కి కోతి కొమ్మచ్చి ఆడుకునే వాళ్ళం. సో అప్పటి చైల్డ్హుడ్ మెమరీస్ వేరు కదండి. ఇప్పుడు పిల్లలకు ఆటలకి అప్పుడు మన ఆటలకి అసలు చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. మనం అన్నీ న్యాచురల్గా వాడినాం, వీళ్ళకి ఏంటంటే అన్నీ ఇప్పుడు కమర్షియల్ అయిపోయింది. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి and thank you for watching.